నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
కడప నగరంలోని గడ్డి బజార్లో శ్రీ బాలాజీ టెంపుల్ నందు దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి. అది ఎలా జరుగుతున్నాయి ఏంటనేసి ఒకసారి చూద్దాం. ఈరోజు ఏ అలంకరణ ఉందని.
ఈరోజు శ్రీ కామకోటి కళాంబికాదేవి అమ్మవారికి దుర్గాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకుని మహిషాసురమర్దిని అలంకారం నిర్వహించడం జరిగింది. జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని కప అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ ప్రకారంగా అమ్మవారిని విశేషంగా మీరందరూ కూడా చూస్తున్నారు. మహిషాసురమర్దిని అలంకారాలు అమ్మవారు మనందరికీ కూడా దర్శనమిస్తున్నారు. తర్వాత విశేషమైనటువంటి పూజా కార్యక్రమం మరి కొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.
ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. కడప నగరం గడ్డి బజార్లో ఉన్నటువంటి శ్రీ సోమసుందరేశ్వర స్వామి సమేత శ్రీ కామకోటి కళాంబాదేవి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాల భాగంగా 9వ రోజునటువంటి ఈరోజు అమ్మవారికి మహిషాసురమర్దిని అలంకారం చేయడం జరిగింది. మహిషాసురుడు అనేటువంటి రాక్షసుని వధించినటువంటి ఈ యొక్క అలంకారంలో చెడు మీద మంచి గెలిచినటువంటి ఈ సందర్భంలో అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా అందరికీ కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. అదిగాక దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క దేవస్థానం అతి పురాతన కడప నగరంలో ఉన్నటువంటి అతి పురాతన శివాలయాల్లో కూడా ఒకటి. అందులో కూడా ప్రత్యేకంగా బ్రహ్మసూత్రం కలిగినటువంటి అతి కొద్ది శివాలయంలో కూడా మన శివాలయం ఉండడం కూడా ప్రత్యేకత సంతరించుకుంది. ఈ యొక్క దేవస్థానంలో ఈ పరమేశ్వరునికి చేసినటువంటి పూజ మనం ఒక 10% మనం ఏదైనా ఖర్చు పెట్టినా, మనం ఏదైనా కష్టపడినా కూడా దానికి 1000 రెట్లు స్వామివారి యొక్క ఫలితం మనకు దొరుకుతుందని చెప్పి మనకు పురాణ ఇతిహాసాలు తెలుపుతున్నాయి. అదేవిధంగా శ్రీ కామకోటి కళాంబాదేవి అమ్మవారిలోనే మనకు నామంలోనే మనకు ఉన్నటువంటి కామకోటి అనగా అనంతమైనటువంటి కోరికలు తీర్చే విధంగా అదే పనిగా మనకు కళలకు నిలయమైనటువంటి అమ్మవారి యొక్క ప్రత్యేకంగా అమ్మవారిని నమస్కరించుకొని ప్రత్యేక పూజలు సందర్శించినందువల్ల మనం కోరినటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పి మన భక్తుల యొక్క విశ్వాసం. భక్తులందరూ కూడా మనకు జరిగేటువంటి పూజా కార్యక్రమాలు, ప్రతి నిత్యము జరిగేటువంటి పూజా కార్యక్రమాలందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క కృపా కటాక్షలకు పాత్రలు కావాల్సిందిగా మా సవినయ విన్నపం మరియు ప్రార్థన. ఓం నమః శివాయ. జై శ్రీమాత్రే నమః.